ఇంకా ప్రభావతి అయితే బాలుని మీనాని ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోండి అని అనడంతో మేము ఎక్కడికి వెళ్ళాలి, పార్కులోకి వెళ్ళేమన్నా నీ పెద్ద కొడుకులాగా పార్కులో కొనుక్కొని పల్లీలు అమ్ముకోవాలా అనేసి వెటకారంగా అంటాడు బాలు. ఎక్కడికన్నా వెళ్ళండి రా మీరు, మా నా ఇంట్లో ఉండడానికి ఇష్టం నాకు, నేను నాకు నాకు ఇష్టం లేదు, నీ భార్యను తీసుకొని ముందు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, నా చిన్న కొడుకు కోడలు లేని ఇంట్లో మీరు ఉండడానికి ఏం సంబంధం, నీ వల్ల ఈ రచ్చలన్నీ జరుగుతున్నాయి, నువ్వు చేసిన దరిద్రం నీకు కనపడటం లేదా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పి ప్రభావతి అయితే అంటుంది. ఇంకా ఏం చేసేది లేక బాలు మీనా ఏం చేస్తారంటే వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసేసి బ్యాగ్ సర్దుకొని కిందకైతే వస్తారు. ఇంకా మీనా ఏం చేస్తుంది, సరే మామయ్య గారు మేము వెళ్ళొస్తాము అని చెప్పేసి సత్యంతో అంతే. ఇంకా అంత లోపలికి బాలు ఉండేసి, ఏంటి నువ్వు నాన్నకు చెప్తున్నావు, నాన్న కూడా మనతో పాటు వస్తున్నారు కదా అని చెప్పి అనడంతో బాలు ఇంకా ప్రభావతి అయితే షాక్ అయ్యి చూస్తుంది. మీ నాన్న ఏంట్రా మీతో రావడం ఏంట్రా అంటే, అవును నాకు మా నాన్న అంటే ఇష్టం, నేను నా నేనంటే మా నాన్నకి ఇష్టం, నేను ఎక్కడ ఉంటే మా నాన్న నాతో పాటే ఉంటాడు, నన్ను వదిలి మా నాన్న ఉండలేడు, కాబట్టి మా నాన్న కూడా మాతో పాటు తీసుకెళ్తామంటే ఇంకా అంత లోపలికి సత్యం కూడా అవును నేను వాళ్ళతోనే వెళ్తాను, మీతో నేను ఉండను అని చెప్పి సత్యం కూడా అంటాడు. ఏరా నన్ను మా ఆయన్ని వేరు చేస్తావా అని అయితే అంటుందన్నమాట ప్రభావతి. నేనే వేరు చేయటం, నువ్వే వేరు చేయించుకుంటున్నావు, మా నాన్న అయితే వదిలి నేను ఉండను. ఇంకా మా సత్యం కూడా నేను నా కొడుకు దగ్గరే ఉంటాను, నీ దగ్గర ఉండాల్సిన అవసరం నాకు లేదు, నాకు పెద్ద నా కొడుకు కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి సత్యం అనడంతో ప్రభావతికి ఏం చేయాలో అర్థమే కాదనమాట. సరైన గుణపాఠం చెప్పాడండి బాలు. మా నాన్న కూడా తీసుకెళ్తానని చెప్పడంతో ప్రభావతికి చెమటలు పడతాయి. ఇంకా శృతి పాపం, శృతికి విషయం అయితే తెలియదు కదా, అక్కడ వాళ్ళ నాన్నని కొట్టడంతో బాలు ఊరికే రచ్చ చేస్తాడు కదా, బాలు మీద నిందేసేస్తా అన్నారు. కానీ ఆడ జరిగింది ఏంది పాపం, అభం శుభం తెలియని మీనా మీద దొంగతనం నింద అయితే వేశారు కదా. ఆ విషయము శృతి తెలిసి కానీ ఉంటే వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఉండదు. ఇంకా శృతి వచ్చే శృతి కాపురానికి వచ్చేదాకా ఇంకా ఈ టాపిక్కే ప్రస్తుతానికి నడుస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.